ఆయన రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడు? ఏడు మార్లు ప్రార్థన, ఏడు మార్లు స్తుతించేవాడు, మూడు సార్లు ప్రార్థించేవాడు. ఆయన రాజనగరం మీద ప్రొద్దు గూకుతున్న సమయంలో ఏం చేయాలి? ప్రార్థన చేసుకున్నట్టు బాగుండేది. అగపడేదా? రాజనగరం మీద అటు తిరుగుతున్న సమయంలో ప్రొద్దు గూకుతున్న వేళ పడక మీద వేసి అటు ఇటు తిరుగుతున్న సమయంలో ప్రార్థన చేసినట్టయితే ఆ స్త్రీ అనుకోనేది కాదు. కానీ అపవాది ఎలా పడగొట్టాలా ఈ దావీదుని అతని కనుదృష్టికి తీసుకున్నాడు. దేవుని స్తోత్రం. సరే, అటు ఇటు తిరుగుతున్న యామలు పొరుగు భార్యని చూశాను కదా అని తన కళ్ళు తిప్పుకున్నట్టయితే బాగుండేది, ఈడ దాకా వచ్చేది కాదు. ప్రార్థన చేయకపోవడం వల్ల సాయంకాలం సమయం ప్రార్థన చేస్తున్నట్టయితే దృశ్యం చూసేవాడు కాదు, ఇంత దాకా వచ్చేవాడు కాదు. ఎప్పుడైతే మన జీవితాల్లో కూడా ప్రార్థన జీవితాన్ని వెనకేస్తామో, స్తుతించడం మానేస్తామో, దేవుడికి ఇచ్చిన సమయం దేవుడికి అప్పచెప్పకుండా మన సొంత నిర్ణయాలు తీసుకుంటామో, దావీదు వలె మన జీవితాలు చిక్కుల్లో పడతాయి. దావీదు చేస్తే తన కుటుంబానికి అంటుకుంది ఈ ఉరితాడు. కాబట్టి ఇప్పుడు మీ ఆదరికి బిడ్డ, ఈ ఉదయకాలం యందు ఏదైతే మీ దావీదు అటు పాపం చేశాడో, ఒక దోషం చేశాడు, పొరుగు వారి ఆశించుకొని తెలిసాడు, తర్వాత భర్తను కూడా చంపించాడు. కానీ అతను మాత్రము దావీదుకు ఉన్నటువంటి ఆ యోధుడు మాత్రం నమ్మకంగా ఉన్నాడు. బలా నమ్మకంగా మంచి దాసుడా అన్నట్టుగా అన్యాయంగా చచ్చిపోయాడు. ఇప్పుడు దావీదు ఎవరు చూడట్లేదులే అనుకుంటున్నాడు. మనము కూడా మన జీవితంలో మనం చేసిన పాపము నాకే తెలుసు అనుకుంటాం, అంతేనా? మనం ఆశ, కానీ మనకంటే ఊరు మొత్తం తెలుసు. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మనం చేసిన పాపం మనకే తెలుసు అని అనుకుంటాం, కానీ నీకే తెలియదు, ఆ ఊరు మొత్తం తెలుసు. దేవుని స్తోత్రం చేద్దామా? ఇప్పుడు దావీదు అదే అనుకుంటున్నాడు. అమ్మయ్యా, చేతులు దులిపేసుకున్నాడు. ఏదైతే ఊరియా చచ్చిపోయాడు అన్న తర్వాత అంట, అతను మరణించిన తర్వాత అంట దావీదు రేత్రి నిద్ర పట్టలేదంట. ఆయన ఆత్మ వచ్చంట దావీదుని అంటుందంట, ఏ పాపం చేశాను నేను నీకు? ఏ అన్యాయం చేశాను? అన్యం పుణ్యం ఎరగినటువంటి నన్ను, యుద్ధంలో ఎక్కడ వెనకున్నావు నన్ను ముందుంచి చంపగలిగావే, ఎలా నీకు వచ్చింది రాజుగారని తన హృదయం అంట, దావీదు హృదయం అంట గుచ్చుతుందంట ఒక పక్క. తన పాపం తెలుసుకున్న తర్వాత అంట, అరే అన్యాయంగా చంపితినే, అన్యాయం యుద్ధంలో ఉన్నట్టు పోరాడుతున్నటువంటి వ్యక్తిని పిలుచుకొచ్చి తన భార్యను ఎలా చేసి చంపితినే, తన హృదయం అంట రేత్రి పూట గుచ్చుతుందంట. అన్యాయంగా పట్టం పెట్టుకున్నావు కదా రాజు.
నీవు రాజుగా నువ్వు చెప్పాల్సింది పోయి అతను హీరో అయ్యాడు. ఎవరు? ఊరియా. ఏమన్నాడంట? అసలు ఆ యుద్ధం నుంచి వచ్చి కమ్మకి ఇంటికి వెళ్ళొచ్చు ఆయన. అయినప్పుడు కూడా ఆయన తీసుకున్న నిర్ణయం సుఖ సంతోషాల వలయాలు సుఖించే సమయం ఇది కాదు రాజు గారు. చూడండి, సుఖానికి అలవాటు పడితే, మన ప్రార్థన జీవితాన్ని మర్చిపోతే, మన భక్తిని మర్చిపోతే మనలో పాపం ఏర్పాటు చేస్తా ఉంది. చూడండి, వసంతకాలం అంట. దావీదు జీవితంలో ఎప్పుడు వసంతమే లేకపోయింది, సంతోషమే లేకపోయిందంట. కారణం ఏందని మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియమైన బిడ్డలారా, మొత్తానికి చేతులు దులిపేసుకున్నాడు. నా పని ఇంకా అయిపోయిందిలే, నన్ను అడిగేవాళ్ళు ఎవరు లేరులే అని. నా కళ్ళు మూయొచ్చు, నీ కళ్ళు నేను మూయొచ్చు, కానీ దేవుడు కళ్ళు ఉంటారా? దేవుని కనుదృష్టికి మరుగైనది లోకంలో ఏదైనా ఉందా? ఉందా? ఇదంతా చేస్తుంటే దేవుడు ఉన్నాడా లేడా? దావీదుకి ఆలోచన వచ్చిందా లేదా? మనకు అనుకుందాం, తెలుసా తెలీదా? 139 కీర్తన ఎవరు రాశారు? దావీదే రాశారు. ఏముంది అక్కడ? నేను కూర్చునుట, పనుకుంటా, త్రోవనుగా ఆయన నన్ను పరిశోధించి తెలుసుకున్నాడు. మరి ఇంతగా తెలుసుకొని పరిశుద్ధాత్మ రాయబడినటువంటి ఆ మాటలు దావీదే రాసింది. ఇంత ఎరిగినటువంటి దావీదు ఎలా పాపానికి చోటిచ్చాడు చెప్పండి? నేను కూర్చున్నా ఆయన తెలుసున్నా అన్నాడు. నేను కూర్చున్నా, మాట్లాడ, త్రోవ వెళ్ళడా, నేను పడుకుంటున్నా, లెగుసున్నా, సమస్తం ఆయనకి తెలిసి ఉందినా. ఆయన కనిపిస్తున్న ఆ మీద ఉన్నటువంటి దావీదు, ఆ కీర్తన రాసిన దావీదు పాపం చేసేటప్పుడు ఏమైంది? దేవుడు నన్ను చూస్తున్నా లేదని తెలియదా? నేను తన బాగా పొరుగు బాగా ఆశించకూడదని తెలియదా? పొరుగు వారిని నరహత్య చేయకూడదని తెలియదా? అది అన్యాయం, నేను పట్టబెట్టుకున్నానే అని అతనికి తెలియదా? పాపం మన మీద ఏలుబడించడానికి వస్తే మనం తేరుకోవడం చాలా కష్టం. కానీ దావీదు మాత్రం చూడండి, పడిపోయాడు, బోర్ల పడిపోయాడు. ఎంతగా బోర్ల పడ్డాడంటే సొంత కొడుకే సొంత కుమార్తెని పాడు చేసేసాడు. క్రీస్తు ఏదైనా తల్లి వేరు, తండ్రి ఒకడే. దావీదు ఎనిమిది మందిని భార్యలు చేసుకున్నాడు. వాళ్ళు కుమారులు ఉన్నారు, కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు. కానీ మొదటిగా పుట్టిన కుమారుడు యోవాబు సొంత చెల్లెని పాడు చేయడానికి తెగించాడు. దేవుని స్తోత్రం.
చేద్దాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎలా వచ్చిందమ్మా? తండ్రి చేసిన పాపము బిడ్డల మీద ఏలుబడి చేస్తుంది. ఎలా ఉంది చెప్పండి? ఇంకా మాట్లాడలేకపోతున్నాడు దావీదు. రాజ్యంలోకి ఏ మౌనంగా ఉండిపోయాడు. ఏందయ్యా, కొడుకుని గద్దిద్దాం అనుకుంటే చెప్పేలకు నువ్వు చేసింది ఏంది నాన్న అంటున్నాడు. దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. నువ్వు చేసింది ఏంది? పొరుగు భార్య ఆశ తెలుసు కదా, పలానా స్త్రీని పాడు చేస్తారు, భర్తను ఉద్దాగా చంపించావు కదా అని వాళ్ళ కొడుకు అడగొచ్చు, అడగొచ్చు కదా. ఏం సమాధానం చెప్పలేక, కదిలేక, మెదలలేక, సొంత కొడుకు సొంత కుమార్తెని పాడు చేశాడనగానే అతను కూడా మౌనంగా ఉన్నాడు. ఏం మాట్లాడతాడు? ఏంది ఇట్లా చేసావని అడిగితే ఏమంటాడు వాళ్ళ కొడుకు? ఏమంటాడు? నువ్వు చేసింది ఏంది నాన్న అంటాడు. పరువు పోయిందా లేదా? చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఆయన జీవితంలో ఇంకా ఆనందం అనేది అప్పలేదంట దావీదు జీవితంలో. అది యుద్ధానికి వెళితే ఒక్కడే 10,000 మందిని సమానం యోధుడమ్మా. దేవదూతలను జ్ఞాపకం పొందినటువంటి యోధుడు, దేవుడే సాక్షి, నా ఇష్టాలమైనటువంటి దావీదు, గుణం కలిగినటువంటి దావీదు తన జీవితంలో వచ్చిన పాపాన్ని పీకలేకపోయాడు, పెగిలించలేకపోయాడు. పాపం అంటే పాప, పాపం అంటే పాపలా చేసుకుంటూ పోయాడు. మన జీవితాల్లో కూడా ప్రియమైన దేవునికి బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, చిన్న పాపమే అని మనం వదిలేస్తాం. ఆ పాపము మన చుట్టూరే, మన కుటుంబం చుట్టూరే తిరుగుతా ఉంది. కాబట్టి ప్రియమైన దేవునికి బిడ్డలారా, మనము కూడా మన జీవితంలో సమయాన్ని పాటించాలి. ప్రార్థించే సమయాన్ని ప్రార్థిస్తే ఎంత బాగుండు, దేవుని సన్నిధికి వచ్చే సమయాన్ని దేవుని సన్నిధికి వస్తే ఎంత బాగుండు. దావీదు కూడా ఏం చేస్తాడంటే ప్రార్థించే సమయం ప్రార్థన చేయకపోవడమే ఆయన ఉరితాడు బిగించబడింది. మనము కూడా మన జీవితంలో ప్రియమైన దేవునికి బిడ్డలారా, ప్రార్థనకి ఎవరైతే ప్రాముఖ్యత ఇస్తారో, ప్రార్థనకి ఎవరైతే సమయాన్ని కేటాయించి ప్రార్థన చేస్తారో వాళ్ళ కుటుంబం ఎలా ఉండిద్దంటే, యోసేపు ప్రపంచానికి ఆహారం పెట్టిన వాడు అయ్యాడంటే తన జీవితంలో వచ్చిన పాపాన్ని పీకి పడేసేసింది. అది నువ్వు మాట్లాడుతుంది ఫరో భార్య, I don't care, అసలు ఆమెని పెడచెవిన పెట్టేసేసాడు. పాపం కౌగిలించుకోవడానికి వచ్చింది యోసేపు కాడికి. ఏమన్నా తెలుసా? వామ్మో, ఇటువంటి దుష్ట కార్యము దేవుని ఎదుట చేసి నేనేమైపోదును? దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. విముఖునైపోదునేమో. చూడండి, మన జీవితంలో మనకి ఏ పాపం అడ్డొచ్చినా కూడా వాక్యంతో చెప్పేసేయాలి.
యోసేపు చెప్పాడు కాబట్టి ఆ రోజున ఆహారం పెట్టగలిగినటువంటి గొప్పవాడు దేవుడు చేశాడు. దావీదు జీవితంలో వచ్చిన పాపాన్ని పీకలేకపోయాడు, బిగించలేకపోయాడు. కానీ ఆయన చేసిన పాపం ఆ ఇంటికే, అతనికే ఉరిశిక్ష బిగించబడినది. దేవుడు అందరికీ అన్యాయం, అందరికీ న్యాయం చేస్తాడు. ఈయన రాజు కదలే అనుకోవాలా? అనుకున్నాడా? ఉన్నది ఉన్నట్టు రాపించాడు. ఏమనుకుంటాం, 100 మార్కులు వచ్చి ఒక 5 మార్కులు తగ్గితే అబ్బా ఆ 5 మార్కులు కూడా వచ్చినట్టయితే పాస్ అయిందని మనం వేసుకోవచ్చు. కానీ దేవుడు అలా కాదు. రాజు అయినా రారాజు అయినా నువ్వు ఎంత యోధుడైనా కానీ దేవుని దృష్టిలో అందరూ కూడా సమానం. పాపం పాపాన్ని ఖండిస్తారు. అందుకే ఇది పరిశుద్ధమైన గ్రంథం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అన్యం పుణ్యం ఎరగనటువంటి ఊరియా ఏమైపోయాడంట? మరణించాడు. ఊరియా అనుభవం కలిగిన వాడంట. ఊరియా ధైర్యవంతుడై ఉన్నటువంటి వ్యక్తి. ఊరియా యుద్ధంలో సరిపోయిన వాడు. ఊరియా రాజు కొరకు తన ప్రాణాన్ని కూడా అర్పించగలిగాడంట. నమ్మకంగా తన జీవితాన్ని ముగించాడు. ఏంది, సుఖ సంతోషాలు కూడా వదిలేసి నమ్మకంగా రాజు కింద నమ్మకత్వాన్ని వహించాడు, ఒక రాజు కింద. మరి మనము మన జీవితాలు మనము కూడా గమనించిన ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా ఉదయకాలం మనము కూడా నమ్మకమైన వారిగా ఉండాలి. నమ్మకమైన జీవితాన్ని ఎవరైతే జీవిస్తారో వారి కుటుంబాలు బహుగా ఆశ్రయించబడతాయి, దీవించబడతాయి. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. మనము కూడా ఏం చేయాలా? ప్రార్థించే సమయమున, స్తుతించే సమయమున స్తుతించాలి. కాదు, నేను రాజులాగా అటు ఇటు తిరుగుతానంటే బోర్లా పడతాం. దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. సామెత గ్రంథంలో మీరు అటు ఇటు చూడక స్ట్రైట్గానే రావాలి. దేవుని స్తోత్రం చేద్దామా? మనసు మూసుకొని చక్కగా రెండు పాడి ఆవులు చక్కగా యాడికెళ్ళి రాజనగరంకు స్టడీగా వెళ్ళినాయి అంట ఇశ్రాయేలు దేశం. మనము కూడా ఎటు వెళ్ళాలి? స్ట్రైట్గా దేవుని సన్నిధికి వెళ్ళాలి. అప్పుడు మన జీవితాలు సిద్ధించగలవు. అప్పుడు మన జీవితాలకు ఆశీర్వాదము దేవుడు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం.